పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే brand.
Pushpa two cinema pan India స్థాయిలో బ్లాక్ బస్టర్ టాక్తో దూసుకుపోతోంది. డిసెంబర్ ఐదున రిలీజ్ అయిన ఈ యాక్షన్ థ్రిల్లర్ మూడు రోజుల్లోనే ఆరు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలను వసూలు చేసినట్లుగా ఫిల్మ్ టీమ్ అఫీషియల్గా అనౌన్స్ చేసింది. కాగా ఈ రోజు నుంచి pushpa two movie టికెట్ ధరలు తగ్గబోతున్నాయి. దీంతో ఈ సినిమాకు మరింత మంది ఆడియన్స్ వస్తారని ట్రేడ్ నిపుణులు అంటున్నారు. టికెట్ ధర ఎనిమిది వందల రూపాయలు పెంచింది కేవలం ప్రీమియర్ షోకు మాత్రమేనని, త్వరలోనే టికెట్ ధరలు అందరికీ అందుబాటులో ఉండేలా చూస్తామని నిర్మాతలు తెలిపారు. అందుకు తగ్గట్లుగానే సోమవారం నుంచి pushpa 2 టికెట్ ధరలు తగ్గాయి. బుక్ my షోలో అందుబాటులో ఉంచిన టికెట్ ధరలను గనుక పరిశీలిస్తే ఇది అర్థమవుతుంది. pushpa 2 టికెట్ ధరల పెంపుకు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అంగీకరించాయి. దీంతో డిసెంబర్ నాలుగున స్పెషల్ ప్రీమియర్కు అదనంగా ఎనిమిది వందల రూపాయల ధర నిర్ణయించడంతో టికెట్ ధర ఏకంగా వెయ్యి రూపాయలు దాటేసింది. అలాగే ఆదివారం వరకు సింగిల్ స్క్రీన్లలో నూట యాభై రూపాయలు, మల్టీప్లెక్స్లలో రెండు వందల రూపాయలు పెంచారు. దీంతో మల్టీప్లెక్స్లలో pushpa 2 చూడాలంటే ఐదు వందల రూపాయలకు పైగానే టికెట్ ధర ఉండేది. ఇక సింగిల్ స్క్రీన్లో మూడు వందల రూపాయలు పైగా ఉంది. అయితే ఈ వారం టికెట్ ధరలు తగ్గనున్నాయి. డిసెంబర్ తొమ్మిది నుంచి పదహారు వరకు సింగిల్ స్క్రీన్లో నూట ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయల పెంపుకు ప్రభుత్వం అనుమతిచ్చింది. నైజాంలో పెంచిన ధరతో పోలిస్తే టికెట్ ధరలు ఇంకాస్త తగ్గినట్లు తెలుస్తోంది. ఇక సింగిల్ స్క్రీన్లో టికెట్ ధర రెండు వందల రూపాయలు ఉండగా మల్టీప్లెక్స్లో మూడు వందల తొంభై ఐదు రూపాయలుగా ఉంది. ఇక విజయవాడలోనూ మల్టీప్లెక్స్లో టికెట్ ధర మూడు వందల రూపాయలు ఉండగా సింగిల్ స్క్రీన్లో రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే ఉంది. వైజాగ్లో సింగిల్ స్క్రీన్లో రెండు వందల తొంభై ఐదు రూపాయలు ఉండగా మల్టీప్లెక్స్లో మూడు వందల నుంచి మూడు వందల డెబ్బై ఏడు రూపాయల వరకు ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే థియేటర్ను బట్టి pushpa 2 టికెట్ ధరల్లో మార్పులు ఉండొచ్చు. కాగా బాలీవుడ్లో ఇప్పటికే జవాన్, పఠాన్ సినిమాల రికార్డులను బ్రేక్ చేసింది pushpa 2 movie. ఈ సినిమా రోజువారీ వసూళ్లు వంద కోట్ల రూపాయలకు పైమాటేనని తెలుస్తోంది. డిసెంబర్ ఐదున ఈ సినిమా నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు వసూళ్లు చేయగా శుక్రవారం తొంభై మూడు పాయింట్ ఎనిమిది కోట్లు, శనివారం నూట పంతొమ్మిది కోట్ల రూపాయలను వసూలు చేసింది. ఈ సినిమా ఆదివారం నాడు నూట నలభై ఒక్క కోట్ల రూపాయలు వసూలు చేసిందని తెలుస్తోంది.
పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్.